దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, అదే సంఘటనల ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఆ సిరీస్లో భాగంగా ఈరోజు ద్వితీయోపదేశ కాండం నుంచి 28వ అధ్యాయం నుంచి దేవుని ఆజ్ఞల్ని కట్టడల్ని అనుసరించడం ద్వారా ఆశీర్వదించబడుట అనే పాఠాన్ని మనం ఈరోజు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 2వ వచనం నుంచి మనం చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవించబడదువు, పొలంలో దీవించబడదువు. నీ గర్భఫలము, భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవించబడును. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ద్వితీయోపదేశ కాండంలో ఈ దీవెనలన్నీ కూడా మరి ఆనాడు దేవుడు మరి దైవికమైన విడుదల ఐగుప్తు నుంచి వారిని విడిపించినాక గెరిజీము కొండ మీద మరి ఇశ్రాయేలు ప్రజలకి దీవెనలు మరి ప్రకటిస్తున్నారు. ఆ సందర్భంలో వేలాది మంది వేడుకగా ఆమేన్ అన్నారు. దేవుడు ఎప్పుడైతే మరి ఆజ్ఞలు, దేవుడు షరతులతో కూడినటువంటి వాగ్దానాలు, వారి ఆశీర్వాదాలు వారికి ఇచ్చాడు. ఎప్పుడైతే దేవుడి ఆజ్ఞల్ని వారు ఫాలో అవుతారో, కట్టడల్ని విధుల్ని ఫాలో అవుతారో, విధేయులు అవుతారో అప్పుడు వారు ఆశీర్వదించబడతారు. మరి ఆ అవిధేయులు అవుతారో అప్పుడు శపించబడతారు. ఇశ్రాయేలు జాతిని మరి ప్రపంచానికి మరి సూచనగా చూపించుటకు మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ పాఠాన్ని చూపిస్తా ఉన్నాడు. మరి అవిధేయులైనప్పుడు వచ్చే శాపాలు కూడా మనం పరిశీలన చేస్తే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 15 నుంచి 68 వరకు శాపాలు కనపడుతుంటాయి. ఆ శాపాల్లో చాలా నెరవేర్పులు మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా మరి దేవుడు సూచనగా మరి దేవునికి విధేయులై ఉన్నప్పుడు ఆశీర్వదించబడతారు అనే పాఠాన్ని మనకు నేర్పించదలుచుకున్నాడు. సహజంగా కొంచెం బాగా భాగ్యంగా కనిపిస్తున్న వాళ్ళని చూసి బాగా ఆశీర్వదించబడ్డారని చెబుతాం. మరి ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళని చూసి శపించబడ్డారు, శాపం వారి మీదకి వచ్చింది అంటూ ఉంటాం. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే దేవుని వాక్యానికి అనుసరించి జీవించారో వారి మీద ఆశీర్వాదాలు ప్రపంచానికి సూచనగా దేవుడు పాఠంగా చెప్పదలుచుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
మనం పరిశీలన చేసినట్లయితే ఇశ్రాయేలు దేశాన్ని దేవుడు అద్భుతంగా ఆశీర్వదించాడు. వారి భూమిని సహజంగా వారికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం మరి అబ్రహాముకి ఏదైతే ఊరు ప్రాంతం నుంచి మరి కనాను దేశానికి వాగ్దానం ఇచ్చాడో ఆ ఊరు ప్రాంతం టైగ్రీస్ యూఫ్రటీస్ నది మధ్య సస్యశ్యామల ప్రాంతం. యాక్చువల్గా ఈ కనాను ఎడారి ప్రాంతం. ఈడ సైన్స్ కూడా వ్యతిరేకంగా విధేయత చూపిస్తే దేవుడు ప్రకృతి కూడా, దేవుని ప్రకృతి మీద కూడా దేవుడు ఆజ్ఞాపిస్తాడు. సక్సెస్ఫుల్గా అక్కడ వ్యవసాయం అనేది ప్రపంచంలోనే మరి ఈ బిందు సేద్యం లాంటి టెక్నాలజీలు, అద్భుతమైన టెక్నాలజీ, తక్కువ వర్షపాతంతో ఎక్కువ పంటలు పండించేది. అక్కడ పశువులు అక్కడ 20 లీటర్లు పాలు ఇచ్చే గేదె ఇక్కడ 4-5 లీటర్లు ఇస్తే అక్కడ 20 లీటర్లు ఇస్తుంది. అద్భుతంగా దేవుడు ప్రపంచానికి ఆశీర్వాదాల వెల్లువ మరి ఎట్లా ఉంటుందో ప్రపంచానికి చూపించడానికి ఇస్రాయేల్ దేశాన్ని, జనాంగాన్ని దేవుడు సూచనప్రాయంగా వాడుకున్నట్లు మనకు అనిపిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం కనుక పరిశీలన చేసినట్లయితే మరి అదేవిధంగా యుద్ధ పరికరాలు కానీ అనేక విషయాల్లో ఇస్రాయేల్ టెక్నాలజీ అద్భుతంగా ఉంటుంది. దేవుడు ఆ విధంగా వారిని ఆశీర్వదించి ప్రపంచానికి సూచనగా ఉంచాడు. కొత్త నిబంధన భక్తులుగా మనము ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఆశీర్వదించబడాలంటే షరతులతో కూడిన అటువంటి ఆశీర్వాదాలు, ఇది చేస్తే ఇది చేస్తాము, ఇది చేస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి మనము ఈ దినము మనల్ని అనుదిన ఆహారంతో పాటు ఆశీర్వాదకరంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుస్తా ఉన్నాడు, మారుస్తాను అంటున్నాడు. దేవుని బిడ్డలుగా యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన అనుసరించి జీవిస్తారో వారు వారి యొక్క అవసరాలు తీర్చబడతాయి. అనేక మంది అవసరాలు తీర్చడానికి ఆశీర్వాదకరంగా ఉంటారు అని ఇస్రాయేల్ యొక్క చరిత్ర నుంచి మనకి దేవుడు మనకి సూచనగా చూపిస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను మొట్టమొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికి ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తే మరి రక్షణ అనేటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. మరి ఆనాడు పాత నిబంధనలో వస్తు రూపంలో ఆశీర్వాదాలు కానీ ఆత్మ సంబంధమైన శాశ్వతమైన ఆశీర్వాదాలు ఈ కొత్త నిబంధనలకి మరి సూచనప్రాయంగా దేవుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను ఎప్పుడైతే దేవుడిని అంగీకరించి దేవుని మార్గంలోకి మనం నడుస్తామో అన్ని విషయాల్లో ఆటోమేటిక్గా అన్ని విషయాలు నీ వ్యాపారంలో దీవించబడతావు, నీ వ్యవసాయంలో దీవించబడతావు, నీ ఉద్యోగంలో దీవించబడతావు, నీ పని బాటలో దీవించబడతావు, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు, నీ అవసరాలు తీర్చబడతాయి, అనేక మంది అవసరాలు తీర్చేవాడిగా నువ్వు ఉంటావు అనేటువంటి గొప్ప పాఠాన్ని ఈ ద్వితీయోపదేశ కాండం నుంచి మనకి దేవుడు నేర్పిస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. చిట్ట చివరిగా మనకు అర్థం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవునికి విధేయత చూపించడం వల్ల ఆశీర్వదించబడతావు, ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఎడారి ప్రాంతం అది, మరి ఎడారి ప్రాంతంలో కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మరి మార్చాడు. మరి కాబట్టి ప్రకృతి కూడా ఎలా సహకరిస్తుంది అంటే దేవునికి విధేయత చూపించడం వల్ల కార్యాలు జరుగుతాయి, ఆశీర్వదించబడతావు. అంతేకాని నీ క్రియల వల్ల నువ్వు ఆశీర్వదించబడతావు అంటే దేవుని కృప లేకపోతే, దేవుని యొక్క మరి ఆశీర్వాదం నీకు రాదు అనేది సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మనం దేవుణ్ణి అంగీకరించి దేవుణ్ణి మార్గంలో మనం నడిచినప్పుడు మనం ఆశీర్వదించబడతామని మన ఆ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. అందరికీ వందనాలు.